అందరికీ హనుమాన్ జన్మదిన శుభాకాంక్షలు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వైశాఖమాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రసూతాయ మంగళం శ్రీ హనుమతి. ఈరోజు హనుమంతుడి యొక్క జన్మదినం అన్నమాట. ఈరోజు అలాగే ఆంజనేయ స్వామి స్వరూపం ఏంట్రా అంటే కనుక మానవులకి ఎటువంటి శత్రుబాధలు లేకుండా, అది అంతఃశత్రు కావచ్చు, బహిష్శత్రు కావచ్చు, ఎటువంటి శత్రుబాధలు లేకుండా స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం వల్ల మనోధైర్యం కలిగి ఎటువంటి శనిగ్రహ దోషములు ఉన్నా కూడా తొలగిపోవటానికి ఈరోజు అత్యంత విశేషమైన రోజు అన్నమాట. అలాగే మన యొక్క దేవాలయంలో స్వామివారు ఈశాన భాగం మళ్ళీ ఉంటాడు. ప్రతి దేవాలయంలోనూ స్వామివారు తూర్పు భాగం చూసి ఉంటారు. ఈశాన భాగం అంటే ఏంటి? దేవుడి యొక్క స్థానం అన్నమాట. అంటే స్వామివారు ఈశాన భాగాన్ని చూస్తూ ఉంటాడు అనమాట. అలాగే చూస్తూ ఉన్నప్పటికీ ఈరోజు ఇక్కడ ఈ దేవాలయంలో ప్రతి భక్తుడు కూడా అరటిపండు దానం చేయడం కానీ, అరటిపండు స్వామివారికి నివేదన చేసి ప్రతి మంది పది మందికి పంచడం ద్వారా కదలి పల కదలి అనగా కద అరటిపండు కానీ, అలాగే ఆ తమలపాకులతో అర్చన విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఉదయం స్వామివారికి మూడు గంటలకి మన్యుసూక్త విధానముతో విశేషముగా పదకొండు సార్లు పంచామృత పంచద్రవ్యాభిషేకం నిర్వహించడం జరిగినది. అలాగే సాయంకాలం స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించడం కూడా జరుగుతున్నదన్నమాట. అలాగే ఇంకా ఏంట్రా అంటే కనుక విశేషంగా ఈ యొక్క అభయ ఆంజనేయ స్వామి వారి స్వరూపం ఈశాన భాగం తిరిగి ఉండటం వల్ల ముఖ్యంగా శత్రుబాధలు తొలగి, శనైశ్చర గ్రహ బాధలు తొలగి, ఆరోగ్య విషయంలో కావచ్చు, ప్రాణ విషయంలో కావచ్చు, ఎటువంటి దోషమున్నా కూడా తొలగిపోయి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అనేది విశేషం అన్నమాట.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వైశాఖ బహుళ దశమి, హనుమజ్జయంతి, హనుమంత దేవుడు అవతారం చేసినటువంటి రోజు, చాలా విశిష్టమైనటువంటి రోజు. ఎందుకంటే హనుమంత దేవుడు ఎవరికి ఎన్ని ఇష్ట ఎవరికి ఏ ఇష్టార్థాలు కావాలో అన్ని ఇష్టార్థాలను కూడా తీర్చేటువంటి వాడు హనుమంత దేవుడు. అటువంటి హనుమత్ జయంతి సందర్భముగా భవానీనగర్ ఆంజనేయ స్వామి అభయహస్త ఆంజనేయ స్వామి గుడిలో చాలా పురాతనమైనటువంటిది, వ్యాసరాజులు ప్రతిష్టాపనం చేసినటువంటి ఈ అభయహస్త ఆంజనేయ స్వామికి ఎంతోమంది భక్తులు ఇక్కడ ఎవరెవరు వచ్చి వడమాల ఆకుపూజ సేవలు చేయించుకొని అందరూ కూడా వారి వారి ఇష్టార్థాలు అనేటువంటిది వారికి అందరికీ కూడా వారి వారి ఇష్టార్థాలు అనేటువంటిది పూర్తి అయ్యాయి. అటువంటి గుడిలో ఈరోజు అభయహస్త ఆంజనేయ స్వామి గుడిలో పంచామృత ఈరోజు ఉదయము నాలుగు గంటలకు పంచామృతాభిషేకం జరిగినది. తదుపరి పుష్పాలంకార స్వామికి అలంకారం చేయడం జరిగినది. తర్వాత భక్తులందరూ కూడా ఈరోజు వేలలో చాలామంది స్వామిని దర్శించుకోవడం జరుగుతున్నది. ప్రసాద వితరణ జరుగుతున్నది. సాయంకాలం అదే అదే మా అదే ఈరోజు సాయంకాలం కూడా రథోత్సవం జరుగుతున్నది. ఈ అన్ని ఈ అన్ని సేవల్లో కూడా అందరూ భక్తులు కూడా పాల్గొని ఈ భగవంతుడు ఒక కృపకు పాత్రలు కావాలని ప్రార్థన చేస్తున్నాను. ఈ అభయహస్త ఆంజనేయ స్వామి విశేషం ఏంటంటే, ఎవరైతే ఈ గుడికి వచ్చి వారి కష్టాలను స్వామి దగ్గర చెప్పి వారు వడమాల ఆకుపూజ వేయిస్తాను అని కోరుకుంటే చాలు, వారి అన్ని ఇష్టార్థాలు కూడా పరిపూర్ణమవుతాయి. ఇది ఎంతోమంది అనుభవించినటువంటి భక్తులు లక్షల్లో ఉన్నారు. ఎంతో ఎన్నో సంవత్సరాలుగా, ఒక అరవై డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడ ఉండేటువంటి భక్తులు ఫారిన్ కంట్రీస్లో కూడా వెళ్ళి సెటిల్ అయ్యారు. అంత పురాణ పురాతనమైనటువంటి ఆలయము ఈ అభయహస్త ఆంజనేయ స్వామి టెంపుల్ భవానీ నగర్లో ఉన్నది. అటువంటి స్వామి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు కావాలని కోరుకుంటాను. శ్రీకృష్ణార్పణమస్తు.
నా పేరు జగదీషు. నేను చిన్నప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి నుంచి ఆంజనేయ స్వామిని చుట్టాను. ఈ స్వామి అభయహస్త ఆంజనేయ స్వామి చాలా మహిమ గలవాడు. ఏ కోరికలు కోరుకున్నా వెంటనే తీరుస్తాడు. ఇక్కడి నుంచి చాలామంది స్వామిని ప్రసన్నం చేసుకొని చాలామంది ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ముఖ్యంగా ఆరోగ్యపరంగా కానీ చాలా బాగుండారు. బయట వెళ్ళినా కూడా ఈరోజు ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకోవడం అనావాయితీ. ఈయన కోరిన కోరికలు ఇచ్చే ఆ అభయహస్త ఆంజనేయ స్వామి చాలా పురాతన దేవాలయము. ప్రతి ఒక్కరు దర్శించుకొని ఈయన యొక్క అనుగ్రహం పొందండి, చాలా మంచి జరుగుతుంది. మీరు ఒక్క ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలని మెగా టీవీ ద్వారా మేము కోరుకుంటున్నాం.